Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
నమస్తే, welcome to Suman TV. ఏపీలో ముందస్తు ఎన్నికలు రానున్నాయా? ఒకవేళ ఏపీలో ముందస్తు ఎన్నికలు వస్తే ఇప్పటికే టీడీపీ జనసేన పార్టీలు అయితే మాత్రం పొత్తులతో పెట్టుకొని ఎన్నికల బరిలో దిగనున్నాయి. మరోపక్క వైసీపీ పార్టీ సింగిల్ గా ఎన్నికల బరిలో దిగుతుంది. ఈ హోరాహోరీ పోటీల మధ్య ఏపీలో ఎన్నికల్లో గెలుపు ఎవరిది? ఏపీ ఓటర్లు ఎవరికి పట్టం కట్టాలనుకుంటున్నారు? వైజాగ్లో ఉన్న పబ్లిక్ అడుగుదాం పదండి. అమ్మ, ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి అమ్మా. తెలంగాణ ఎన్నికలు అయిపోయాయి, ఇప్పుడు రావాల్సింది ఏపీ ఎన్నికలే. ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం?
జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అధికారంలోకి రావాలనుకుంటున్నాం అమ్మా?
మాకు అన్ని పథకాలు ఇస్తున్నారు కాబట్టి, మా పేదోళ్ళం బతుకుతున్నాం కాబట్టి ఇంకేటి చేయాలి? మా బతకడాకే తోవెత్తున్నాడు కానీ మమ్మ ఇంకేటికి తోవివ్వలేదు కదా, చచ్చిపోలేదు కదా, అతనికే వేస్తాం.
అంటే మరొక పక్క ఇప్పుడు నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి, ధరలు పెరిగిపోయాయి అని చెప్పేసి చాలా మంది అంటున్నారు కదా.
పంటలు పోయావే మొన్న వర్షానికి, మరి అవన్నీ ఏం చేస్తారు? మరి పెరగకపోతే తరుగుతాయి.
అంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఇస్తున్న పథకాలు కానీ ఇంకా మంచి పథకాలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు కదా.
ఏమో మా దయ్య అతని దయ్య, అతని ఇష్టం మా ఇష్టం కాదు, అతని ఇష్టం. అతను మమ్మల్ని పెంచాలంటే పెంచాలి, చంపాలంటే చంపాలి.
అంటే టీడీపీ ప్రభుత్వం కూడా ఎంతకన్నా మంచి పథకాలు ఇస్తామంటుంది కదా.
లేదు లేదు లేదు, మాకు ఇదే పథకమే బాగుంది.
నచ్చింది.
మొన్న మూడు రోజులు తుఫాన్ ఎట్టేసింది, వారం రోజులు. మరి అలాగే ఇబ్బంది పడి ఉగాది పడి బతుకుతున్నాం కదా, అతను ఇచ్చిన పథకం మీదే బతుకుతున్నాం కదా.
అవును.
మా భర్తలు చనిపోయారు, మాకు రెండు వేలు ఏడు వందలు ఎనిమిది వందలు ఇస్తున్నాడు. మరి మా మాటల మీదే బతుకుతున్నాం కదా, ఇంకా ఎలాగ బతకాలి? ఇంకెవరి ఇంట్లో దోసుకొని తినేసి బతకాలి ఏంటి? వాళ్ళు ఇచ్చిన కాడ మనకు చాలు.
ఎవరికి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం?
జగన్కే వేస్తాను మేము
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నారు?
కోరుకుంటున్నాను. మాకు మాకు ఇది పిల్లలకి వేస్తున్నాను డబ్బులు, పిల్లలకి వేస్తున్నాను. నాకు మరి స్కూల్లో పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు మా మా ఆడవాళ్ళకి వేస్తున్నారు, మా మండలాలకు పదిహేను వేలు వేస్తున్నారు. కొంచెం ఇదిగా ఉందండి. చంద్రబాబు మాకేమి పద్నాలుగు సంవత్సరాలు చేసే రూపాయి లేదు
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ లోని పేదలందరికీ కూడా మంచి పథకాలు తీసుకొస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, టీడీపీ ప్రభుత్వం అంటుంది కదా.
అంటారంటే పద్నాలుగు సంవత్సరాలు చేయలేదండి బాబు, ఐదు సంవత్సరాలు చేసాడు బాబు, చేసాడు పద్నాలుగు సంవత్సరాలు చేసాడు కదా.
ఎందుకంటే ఇప్పుడు జ జగన్ చేసిన అన్ని పనులు ఏం బాగోలేవు. ఎందుకంటే ఈ కారు వాళ్ళకి డబ్బులు వేయడం, ఈ ఆ ఆటో వాళ్ళకి డబ్బులు వేయడం అది అవసరమా? ఈ సొమ్మంతా ఎవరిది? ప్రజలదే. ఈయన సోబులో పెట్టట్లేదు కదా. ఇప్పుడు అక్కడ అప్పు చేసాడు, అప్పు చేసి ఇప్పుడు ఎవరు తీర్చాలా? మనమే తీర్చాలా? ఇవన్నీ రేట్లు పెంచి అన్ని చేశాడు. సుఖం ఉంది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అన్ని ఎరగొడిచి చేస్తున్నాడు. ఇప్పుడు అవసరం అదే? అవన్నీ ఫస్ట్ చేసిన ఎలాగున్నా ఎలాగున్నా మంచిదే కదా. అవన్నీ ఎరగొడిచి ఇప్పుడు రీమోడలింగ్ అంటే దేనికి? అది పోతే కదా రీమోడలింగ్ చేయాలా? ఆయన నచ్చినట్టుగా ఆయన చేస్తున్నాడు. ఏముంది, డబ్బు అంతా ప్రజలదే, ప్రజలే అనుభవించాలా. అది
అంటే పాదయాత్రలో నేను ఇచ్చిన హామీలన్నీ కూడా నేను నవరత్న హామీలన్నీ కూడా నేను నెరవేరుస్తున్నాను అని చెప్పేసి అంటున్నారు కదా.
హామీలన్నీ కూడా ఏది కొన్ని చేయలేదు అన్నాడు కానీ చేయలేదు. కొన్ని చేశాడు, కొన్ని చేయలేదు. అది కూడా కరెక్ట్ కాదు
నవరత్నాలు ఇస్తున్నాను అర్హులైన ప్రతి పేదవాళ్ళకి కూడా అంటున్నారు కదా.
అని ఎందుకు ఏమని చెప్పారు వాళ్ళు? ఈయన చూప చూస్తున్నాడా? పేరుకే ఏమీ లేదు, అందరూ అదే అంటున్నారు. ఇప్పుడు ఇల్లులు ఇక్కడ వస్తుంది, కొండ పక్కన వస్తుంది, ఇక్కడ కూలి పని చేస్తున్నాడు, అంత దూరం వెళ్ళి బతుకుతున్నాడు.
అది ఆలోచించారా? ఇప్పుడు సిటీలో ఎక్కడో ఒక జాగా ఉంటే ఇవ్వాలి. ఆ జాగాలను నీళ్ళు ఆవరించుకొని కొండ పక్కన ప్లేస్ ఇచ్చి అక్కడ ఇచ్చేస్తున్నారు. అది కరెక్ట్? అది కరెక్ట్ కాదు. ఈడు అక్కడి నుంచి రావడం, ఈడు కూలి పని చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళబోతే అక్కడికి ఎంత అవుతుంది, ఛార్జీలు ఎంత అవుతుంది, అవన్నీ ఇది కరెక్టేనా?
మా కష్టపడ్డా మేము కష్టపడుతున్నాం. వైఎస్ఆర్ వచ్చినా కష్టపడుతున్నాం. వైఎస్ఆర్ వచ్చినా ఉన్నోళ్ళకే చూస్తాడు, కార్యకర్తలకే చూస్తాడు. వాళ్ళ తాలూకాల కుటుంబాలకి కార్యకర్తలకే. తెలుగుదేశం వాడు వచ్చినా ఆ ఆ కార్యకర్తలకే వాళ్ళ కుటుంబాలకే, ఆ కాంగ్రెస్ వచ్చినా వాళ్ళ పక్క తిరిగిన వాళ్ళకే. కానీ మాలాంటి వాళ్ళకి మాత్రం ఏమీ లేదు. మాకు ఎన్టీ రామారావు అప్పుడు ఇల్లు ఇచ్చాడు, స్కీములు ఇచ్చాడు. అదంతా ఇంత కొద్ది రూము, అందులోని మా నలుగురు పిల్లలు, భర్త భార్యలు ఏం సరిపోచ్చుడు. కార్యకర్తలకైతే మాకు ఇల్లు లేదని అనగానే వాళ్ళకి ఇల్లులు రాసిస్తున్నారు, వాళ్ళకి వస్తున్నాయి. మాకున్నది ఒక్కింట్లోనే నాలుగు కుటుంబాల బతుకుతున్నాం. మేము ఎన్ని చుట్లు వచ్చినా సరే మీకు ఇల్లు ఉందో రాదని అంటున్నారు. నలుగురు మగవాళ్ళ దగ్గర ఒక ఇంట్లో మేము ఎలా బతకగలం చెప్పండి? మాలాంటి వాళ్ళు చూడగా చూడాలా? ఆ మాలాంటి వాళ్ళకి ఎవరో చూడట్లేదు. ఏ కార్యకర్త కాదు. పవన్ కళ్యాణ్ వచ్చినా చూడ్డా వాళ్ళ కార్యకర్తలకే, తెలుగుదేశం వచ్చినా చూడడం వాళ్ళ కార్యకర్తలకే. ఎవరు వచ్చినా మా మాలాంటి భేదాలకు ఎవరు పట్టింపు చేసుకోలేదు.
మరి ఎలక్షన్స్ జరిగితే ఎవరో ఏదో పార్టీ అధికారంలోకి రావాలి. మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వస్తుంది ఏ పార్టీ వచ్చినా మాకు అనవసరం. మేము నమ్మి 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 కానీ ఒక రోజుల్లోనే ఎన్టీ రామారావు మమ్మల్ని చూశాడు, ఎన్టీ రామారావు చూశాడు. ఇప్పుడు ఎన్టీ రామారావు తరపున చంద్రబాబు నాయుడు వచ్చినా సరే కార్యకర్తలకే చూస్తాడు. కానీ మా తరపున మాతో మాట్లాడి కార్యకర్తలు మా వాళ్ళు తీసుకుని వెళ్ళి వాళ్ళు తీసుకుంటున్నారు కానీ మా మా దాకా రానివ్వట్లేదు. మా కష్టపడమే. మా దాకా ఈ రోడ్డు మీద ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఇంట్లో అడుగు ఇది ఎట్లేదు. ఆడపిల్ల వయసులో ఆడపిల్ల ఇక్కడ బతుకుతున్నారు. ఎందుకు బతుకుతున్నారు? మేము బతకలేకపోతున్నాం. ఎవడు రూపాయి ఇచ్చాడంటే అది రూపాయి పెంచేస్తాడు, పావులు ఇచ్చాడంటే రూపాయి పెంచేస్తాడు. మాకు ఎందుకండి కష్టాలు? మాకు ఎవడొచ్చినా చూడట్లేదు. నువ్వు ఓట్లు వేయడమే మానేస్తాం. మా సత్యవాళ్ళ లెక్క ఓట్లను నువ్వు ఓట్లు వేయడమే మన ఓట్లేసి మాకు ఎవడే ఉద్ధరించేస్తాడు మాకు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ జాగాలు ఇచ్చాడు అంతానా? మాకు లేనోడికి ఎవడైనా ఇచ్చాడా? ఉన్నాడు డబ్బు కట్టినోడికి ఇచ్చాడు. అక్కడ ఆ పూర్ణ మార్కెట్ లో ఉన్నోడికే వచ్చింది, ఈ పూర్ణ మార్కెట్ లో ఉన్నోడికి వచ్చింది. మా లేనోడికి ఎవరికి ఏట్లేదు.
ప్రెజెంట్ మాత్రం ఏపీ ప్రభుత్వంది వైఎస్ రాజశేఖరది బాగుంది. కాకపోతే ధరలు ఇవి పెంచిన వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది పెద్దలకి. దానివల్ల ఇప్పుడు ఏంటంటే మళ్ళా నుంచి తెలుగుదేశం రావాలని మొక్కుకుంటున్నారు అన్నమాట. దాని గురించి
తెలుగుదేశం ఎందుకు రావాలనుకుంటున్నారు?
అంటే మరి తెలుగుదేశంలోనే తక్కువగా చేశారు కదా ఇంతకుముందు, దానివల్ల ఇప్పుడు మాలటి ఇప్పుడు నిరో ఇలా నిరుద్యోగులు ఏదో పుట్టగురికి ఏదో కష్టపడుతున్నాం. ఇప్పుడు ఈ కందిపప్పు రెండు వందల రూపాయలు అంటే ఎలాగ ఉంటుంది? ఆయిల్ ప్యాకెట్ రెండు వందల రూపాయలు అంటే ఆ టైంలో లేదు కదా. అది తొమ్మిది సంవత్సరాలు పరిపాలించారు అతను కూడా. ఇతను ఏంటి ఐదు సంవత్సరాలు అవుతుంది ప్రజెంట్.
దానివల్ల మళ్ళీ అతన్నే రమ్మని కోరుకుంటున్నాం పేదలు.
అంటే అంటే అర్హులైన ప్రతి ఒక్కరి పేదవాళ్ళకి కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు కదా.
ఇస్తున్నారు, అదే రైటే. ఇప్పుడు మా ఆవిడికి కూడా నా ఇస్తున్నారు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు జగనన్న ఇస్తున్నారు, దాని గురించి కాదు. ఇప్పటికొచ్చి నాకు పట్టా ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికొచ్చి నాకు ఇల్లు ఇవ్వలేదు. మరి నేనేం చెప్పాలా? నేను అద్దె గంపలో బతకలేం కదా, అది సంగతి. దానివల్ల అంటే తెలుగుదేశం ఉన్నప్పుడు నేను పెట్టాను ఆ ఇల్లు, అతను ఏంచి దీపున్నారు. మా జ జగన్ వచ్చారు, జగన్ దాంట్లోంచి వచ్చింది, ఇచ్చారు పట్టా కూడా నా దగ్గర ఉంది. కానీ ఇప్పుడు వచ్చి నాకు ఇల్లు ఇవ్వలేదు. నేను ఎవరు చెప్పుకోవాలి? అగో ఇల్లు అని దువ్వాడ దగ్గర చూపెట్టారు నాకు, కానీ ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. రెండు సంవత్సరాలున్నర అవుతుంది, ఆ తాళాలు ఇవ్వలేదు, ఇంకా ఫెన్సింగ్ కూడా అవ్వలేదు, కరెంట్ రాలేదు, వాటర్ లేదు అక్కడ. అది
ఏ పార్టీ వస్తుంది?
అంటే నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు తెలుగుదేశం అన్న ఇప్పుడు అతను చేసిన దాంట్లోనే ఇది ఉంది, ఇతను చేసిన దాంట్లో బాగుంది. కాకపోతే మాత్రం ప్రెజెంట్ మాత్రం కోరుకుంది, అందరు కోరుకుంది ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నారు.
బాబాయ్, మొన్నటి వరకు మనం తెలంగాణ ఎలక్షన్స్ చూసాం, ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ మీద అందరి చూపు పడింది. నెక్స్ట్ ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం?
మన వైఎస్ఆర్సీపీ బాగుంటుంది అన్న, అది తప్పి రెండోది ఏదో వచ్చినా పనిచేయదు. తెలుగుదేశం పదిహేను సంవత్సరాలు పాలించింది, ఏమి ఇచ్చారు మనకి? పేదోడికి ఏది పెట్టలేదు. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత, మన జగన్ అన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు పేదోరు ప్రతి ఒక్కరు బాగా బతికారు. ఈవేళ స్కూళ్ళు ఉన్నాయి, నెంబర్ వన్ స్థానంలో ఉన్నాయి స్కూళ్ళు, హాస్పిటల్స్ ఉన్నాయి, నెంబర్ వన్ స్థానంలో కట్టించారు. ఏది కావాలన్నా పేదోళ్ళకి ఇంటి దగ్గరికి వస్తున్నాయి, పింఛన్లు ఉన్నాయి, తెల్లవారు ఆరో గంటలకు వచ్చి ఇస్తున్నారు వాలంటీర్స్. ఇంకేం కావాలి జగన్ ప్రభుత్వంలోనూ? పేదవాళ్ళకి అందరికీ ఏది కావాలంటే అది ఇస్తున్నారు, అమ్మ ఒడి ఇస్తున్నారు. ఇంకేంటి
అంటే ఒక పక్క చూసుకుంటే నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయి పేదోడు బతకడమే బతుకు భారం అయిపోయిందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి. దానికి మీరు ఏమంటారు బాబాయ్?
పనికిరాని ఏదైనా అంటారండి, ఏదో ఒకటి అనాలి. అధికార పార్టీని ప్రతిపక్షంలో ఏదో ఒకటి అనాలి. అనకపోతే రేపు పొద్దున్న వాడు ఎలా గెలుస్తాడు? ఆడు ఏదైనా వాళ్ళు సొల్లు కబుర్లు చెప్తేనే రేపు ప్రజల్లోకి వెళ్ళడానికి చూస్తాడు. అలా కాదు, ప్రజలు కూడా చూస్తున్నారు. ఎవడు ఏడనేది ఆయన ఆయాంలో పడలేదు కదా, చంద్రబాబు నాయుడు ఆయాంలోనూ విపరీతంగా పెరిగిపోయాయి ధరలు. అది ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి ఆయాంలో తగ్గించారు. ఆయన వచ్చి ఆయన ఆయాంలో నా నాన్నగారు ఎలా చేస్తున్నారో ఆ నాన్నగారు లాగా ఈయన కూడా చేస్తున్నారు. అది
అయితే నెక్స్ట్ ఎలక్షన్స్ లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గెలాలని కోరుకుంటున్నారు.
ఆయన గెలుస్తారండి. నూటికి నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు వస్తాయి గ్యారంటీగానా. ఒకటి రెండు ఎక్కువైనా తక్కువైనా సరే తప్పనిసరిగా వస్తాయి, ఆయనే వస్తాడు. తెలుగుదేశం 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 ఎవరు చేస్తారు? తెలుగుదేశం ఏమో మామూలు ఈ మోటార్ ఫీల్డ్ అయితే బతకడం లేదు. ఆ చంద్రబాబు నాయుడు ఈ స్టేషన్లో కేసు రాసేవాడు, హైవేకి వెళ్తే కేసు రాసేవాడు, ఫోర్త్ రౌండ్కి వెళ్తే కేసు రాసేవారు. ఇప్పుడు మాకు కేసులు అనేదే లేదు, అదే ఫ్రీగా ఉంది మాకు.
నేనైతే పక్కాగా వైసీపీ వస్తే బాగుంటది అనుకున్నాను. ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్ పరంగా, ఒక అమ్మఒడి, ఒక పెన్షన్ ముసలోళ్ళు వాలంటీర్స్ ఇంటికి వచ్చి ఒకటో తారీఖు కల్లా ఇస్తున్నారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్ పరంగా అయితే అమ్మఒడి ప్రతి మహిళ అకౌంట్లో పడి వాళ్ళ పిల్లల్ని అయితే చదివించుకుంటుంది. భర్తలు ఎలాగైనా ఉన్నాయి కానీ వాళ్ళ పిల్లల్ని చదివించుకొని బాగా లీడ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వైసీపీ ప్రభుత్వం మీద చాలా మంది ఏవేవో చెప్తున్నారు, తీసుకుంటున్నారు, చెప్తున్నారు. కానీ పక్కాగా వచ్చేదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు పేదల ప్రభుత్వం కాదు. అది ఏంటంటే ఒక గవర్నమెంట్ వచ్చినా సరే ఎవరికి ఉపయోగపడుతుంది? మన టీడీపీ కార్య ఎమ్మెల్యేలకి, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకే ఉపయోగపడుతుంది. అలాగే వైసీపీ అనేది పేదలకు ఉపయోగపడుతుంది తప్పించి ఎవ్వరికి రాజకీయ నాయకంగా చూసుకుంటే వైసీపీ పక్కాగా బాగుంది. అంతేగాని ఈ టీడీపీ టీడీపీ అంటున్నారు కానీ జనాలకి ఏంటంటే ఏదో పుకారు రేపించాలి, ఏదో చెప్పాలి అన్నట్లు చెప్తున్నారు. కానీ వైసీపీ అనేది చాలా బాగుంది.
అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మాత్రం ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు చదువుకున్న వాళ్ళకి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. దానికి మీరు ఏమంటారు? అంటే ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పి అంటారు.
ఎక్కడ వెళ్తున్నారండి? మేము అందరం ఎక్కడే బతుకుతున్నాం కదండి, మేము యూతే కదా, ఇక్కడ ఉన్నాము. చాలా మంది నా ఫ్రెండ్స్ కూడా ఇక్కడే జీవనోపాధి చేసుకుంటున్నారు. ఎక్కడికి ఎవరు వెళ్ళిపోతున్నారు అనేది ఒక ఏంటంటే ప్రతి ప్రభుత్వం మీద ప్రతిపక్షం ప్రతి ప్రభుత్వం మీద బురద జల్లాలి. జల్లకపోతే ఎలాగవుతుంది? మన క్యాన్ క్యాన్వేషన్కి వెళ్ళేటప్పుడు ఆ ప్రభుత్వం ఎలా చేయలేదు, మేము ఎలా చేసాము, మేము అధికారంలో ఉండేటప్పుడు ఎలా చేసాము, మీ వాళ్ళ అధికారంలో లేనప్పుడు చెప్తుంటారు, అది కామన్. కానీ ఏంటంటే నాకు తెలిసినంత వరకు నా అవగాహన మటుకు ఎవ్వరు ఎక్కడికి వెళ్ళిపోలేదు, అందరూ ఇక్కడే బాగా ఉంది వైసీపీ ప్రభుత్వం.
ప్రజల బతుకులైతే మారట్లేదు కదన్నా. అసలు ఆలోచించుకోవాల్సింది ప్రజలు, అర్థమైందా? ఇప్పుడు పథకాలు ఎవరైనా ఆటోమేటిక్గా ఏంటంటే ఒక పదవిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పథకాలు పెడుతూనే ఉంటారు. కానీ ప్రజలు ఇప్పుడు సపోజ్ ఏంటంటే కొన్ని కొన్ని సబ్జెక్టులు ఉన్నాయి, అంటే ఉపాధి కల్పించే కొన్ని ఉంటే నష్టపోయే కొన్ని ఉన్నాయి. అదే కదా, ఒకరికి మేలు జరిగేవాడు అది చెయ్యి అంటాడు, కీడు జరిగేవాడు ఏంటంటే లేదు అంటాడు. అలాగే ఆటోమేటిక్గా రాజకీయం గురించి కూడా అది
అంటే ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ జరుగుతాయి, ఏదో ఒక పార్టీ అధికారంలోకి రావాలి. అదే ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మైండ్లో అంటే అదే చెప్తున్నానండి, ప్రజలకు మేలు జరిగేది ఏ పార్టీ అయినా ఒకటే. అక్కడ జరగాల్సింది ఏంటి, ఇప్పుడు ఆర్థికంగానా రోజువారీగా కష్టపడినోడు నడిగిపోతున్నాడు. నేను పొజిషన్ పొజిషన్లో అయితే ఇప్పుడు ఉన్న రీతిలో ఉండేవాడు ఏ విధంగా బతకగలడు. కానీ ఇలాగేంటంటే రోజువారీగా బతికేవాడు సమస్య అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏసీ రూమ్ లో కూర్చున్నవాడికి ఏం అర్థం అవుతుంది, కష్టపడినవాడికే కదా అర్థం అవుతుంది అన్నీ. అది
అంటే ఇప్పుడు పక్క వైసీపీ ప్రభుత్వం కూడా పేదలందరికీ కూడా పథకాలు ఇస్తుంది, పేదలందరినీ కూడా ఆదుకుంటుందని చెప్పేసి ఆ ప్రభుత్వం అంటుంది, వైసీపీ ప్రభుత్వం. దానికి మీరేమంటారు?
పథకాలు మంచివేనండి, కానీ ఆచరించే తీరులైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆటో డ్రైవర్కి, అంటే మేము డ్రైవర్లమే, ఆటో డ్రైవర్కి ఉపాధి పదివేలు ఇస్తున్నాడు, బాగానే ఉంది. కానీ పదివేలు దేనివల్ల ఒక ఇన్సూరెన్స్ కట్టుకోలేదనో, లేకపోతే ఒక ఎఫ్సీ చేయించలేదనో, ఇంట్లో గడవట్లేదనో విషయంలో పదివేలు జగనన్న హామీ పథకంగా ఇచ్చాడు, ఓకే. కానీ అదే పదివేలు ఇప్పుడు సపోజ్ దేని విషయంలో మినహాయిస్తున్నాడు? ఎనిమిది సంవత్సరం అదే ఎనిమిది వేల రూపాయలు ఇన్సూరెన్స్ కోసం మినహాయిస్తున్నారు. అదే ఎనిమిది వేలు ఇప్పుడు గవర్నమెంట్లో ఇన్సూరెన్స్ పాలసీలు లేవా? ఆయనే మొత్తం అంతా ఆటోలకి నుంచి ఇప్పుడు సపోజ్ ఇన్సూరెన్స్ పాలసీ మొత్తం అంతా ఆయనే ఫ్రీగా చేయొచ్చుగా. ఇప్పుడు నష్టం అనేది అంతా జరగదు కదా. ఇప్పుడు ఎన్ని కోట్లు నష్టపోతున్నాం ఒక పదివేల కేటాయింపులో చూసుకుంటే, అది ఎవరి మీద పడుతుంది? ప్రజల మీదే కదా పడేది అది. అలాగే ప్రతిదీ కూడా ఇప్పుడు రైతు భరోసా రైతు భరోసా అంటున్నారు. ఎవరండి ఈ రోజుల్లో? ఇప్పుడు సపోజ్ పల్లెటూరులోకి వెళ్ళి పక్క మారుమూలని గ్రామంలోకి వెళ్ళా ఇంచుమించు ఒక సెంటు భూమికి లక్ష రూపాయలు ఉంది, అంతేనా? రైతు భరోసా వర్తించాలంటే పది సెంట్లు ఉంటే కానీ రైతు భరోసా వర్తించదు. నార్మల్ ఉదాహరణ తీసుకుంటే పది సెంట్లు ఉన్నది అనుకోండి, అంటే ఆయన దగ్గర ఆస్తి ఉన్నట్టే లేనట్టే కదా. ఈ రోజుల్లోనే ఆస్తున్నాడు ఎవడో పండించట్లేదండి, కౌలుకు తీసుకున్నాడు పండిస్తున్నాడు. కౌలు గురించి సరైన ఇప్పుడు సపోజ్ విత్తనాలు కొంటున్నాడు, ఆయనకి విత్తనాలు నాణ్యత విత్తనాలు పంపిణీ చేయమనండి ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు పద్దెనిమిది వేలు వేసినంత మాత్రం ఎవడో ఉన్నోడు తీసుకుంటాడు, పండించేవాడు కాదు కదా. ఇప్పటికీ కూడా రైతుకు నష్టమే జరుగుతుంది. అదే.
బాబాయ్, మొన్న తెలంగాణ ఎలక్షన్స్ చూసాం, ఇప్పుడు అందరి చూపు ఏపీ ఎలక్షన్స్ మీద పడింది. నెక్స్ట్ ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం వస్తే కొద్దిగా బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు యువత ఉంది, చదువుకున్న యువత ఉంది, జాబ్స్ లేవు, కంపెనీలు రావడం లేదు, అభివృద్ధి లేదు. ఏం చూసినా పథకాలు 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 అంటే బిచ్చం ఎత్తుకొని బతికినట్టు ఉంది తప్ప కష్ట స్వయం కృషిగా బతుకుదామనే ఇది లేదు. దానివల్లే కొద్దిగా మార్పు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అంతే.
అంటే అర్హులైన ప్రతి పేదవాళ్ళకి కూడా పథకాలు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటున్నామని చెప్పేసి అంటున్నారు కదా.
అది కూడా ఏంటండి, ఎవడి కడుపు కూడా బతుకుతాడండి, కానీ పని కనిపించాలి కదా. పని ఉంటే ఆడు బతుకాడు బతుకుతాడు. నీ దగ్గర నేను రూపాయి అడుక్కునే పనే ఉంది. నా దగ్గర రూపాయి లేదు అంటే నాకు కష్టపడడానికి పని లేదు. పని లేనప్పుడే నేను రూపాయి అడుక్కుంటాను. నువ్వు ఇస్తున్నా అని చెప్పి నీ అడుక్కొని తినమంటావు యావత్ జీవితం జీవితకాలం, అది కరెక్ట్ కాదు కదా. అది ఉద్దేశం.
ఏ పార్టీ వస్తుంది?
ఏ పార్టీ ఉంది ఇప్పుడు? రెండు పొత్తులు ఉన్నాయి కదా, తెలుగుదేశం ఉంది తప్పితే ఇది వైఎస్ఆర్ ఉంది, ఇంకేంటున్నాయి? బీజేపీ అంటే సెంట్రలే తప్ప ఆంధ్రాలో మరి మనకు లేదు, మచ్చు కూడా లేదు. ఏదో percent one two percent three percent తప్పితే లేదు కదా.